స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీ జీవితంలో ఏదైనా బాధ ఉంటే, ఏదైనా సమస్య ఎదురైతే, లేదా రెండు దారులు కనిపించి ఏ దారిని ఎన్నుకోవాలో తెలియక తికమక పడుతున్నారా? అయితే ఈరోజు మీకోసం ఈ వీడియో చాలా గొప్పగా ఉండబోతోంది. మన జీవితంలో కొన్నిసార్లు అలాంటి క్షణాలు వస్తాయి. అప్పుడు మనం సందిగ్ధంలో పడిపోతాం. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతాం. అలాంటి సమయంలో శ్రీమద్భగవద్గీత శ్లోకాల్లో మనిషి జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం దాగ ఉంది. భగవద్గీత ఉపదేశాలు వినగానే మీ సమస్యలన్నీ ఒక్కసారిగా తీరిపోతాయి. మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గీతను చదివితే లేదా వినితే మీ జన్మజన్మల పాపాలు ఈ జన్మలోనే తొలగిపోతాయని అంటారు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి ఉపదేశించిన ఈ గీత ఒక పురాతన గ్రంథమైనా ఈ ఆధునిక యుగంలో కూడా మీ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపగలదు. శ్రీకృష్ణుడు చెప్పినట్టు మనసు శాంతిగా ఉండటం కంటే గొప్ప సంపద ఈ లోకంలో ఏదీ లేదు. మనసును ప్రశాంతంగా ఉంచడం నేర్చుకున్నవాడు ఈ లోకంలో అత్యంత ధనవంతుడు. కొన్నిసార్లు భగవంతుడే మన బంధాలను తెంచేస్తాడు. ఎందుకంటే ఎవరైనా మన జీవితాన్ని నాశనం చేయకుండా ఉండాలని. ఈ లోకంలో అత్యంత సంతోషంగా ఉండేవాళ్లు ఎవరంటే ఎవరిమీదా ఆశలు పెట్టుకోవడం వృథా అని తెలిసినవాళ్లు. జీవితంలో కొంచెం బాధపడటం కూడా అవసరం. ఎప్పుడూ సుఖమే ఉంటే మీరు జీవితంలో ఎప్పటికీ ముందుకు సాగలేరు. ఒక్కడే ఏం చేయగలడు అని మనుషులు తప్పుగా అనుకుంటారు. కాని చూడండి, ఆ సూర్యుడు ఒక్కడే ఈ లోకానంతా వెలిగేస్తాడు. అదృష్టవంతులు ఎవరంటే ఎవరికి అన్ని మంచిగా దొరికినవాళ్లు కాదు, ఏది దొరికినా దాన్ని మంచిగా మార్చగలిగినవాళ్లు. గీతలో రాసి ఉంది, మనిషి అవసరాలు మారినప్పుడు అతను చేసే పనుల తీరు కూడా మారుతుంది. లాభం అనేది అత్యంత నీచమైన విషయం. ప్రజలు దాన్ని ఎత్తుకుంటూ ఉంటారు. ఓడిపోయేవాడు ఎవడంటే ఎప్పుడూ ఫిర్యాదులు చేసేవాడు. గెలిచేవాడు ఎవడంటే వేలసార్లు ప్రయత్నించేవాడు. మనం ఎంతో ప్రేమించే వ్యక్తే మనల్ని ఎక్కువగా ఉపయోగించుకుంటాడు. ఎందుకంటే మన బలహీనత ఏమిటో అతనికి తెలుసు. అంత బుద్ధిమంతుడివై ఉండు, ఎవరినైనా క్షమించగలగాలి. కాని అంత మూర్ఖుడివై ఉండకు, మోసం చేసినవాడిని మళ్లీ నమ్మేస్తావు. ఆశను వదులుకోవద్దు. రేపటిరోజు ఈ రోజు కంటే మెరుగ్గా ఉంటుంది. జీవితంలో అంత ఉన్నత స్థాయికి చేరుకో, ప్రజలు నిన్ను కోల్పోయి బాధపడేలా చేయి. ఎప్పుడూ ఎవరితోనూ నీవు పోల్చుకోవద్దు.
నీవు ఎలా ఉన్నావో అలాగే అత్యంత గొప్పవాడివి. ఎందుకంటే భగవంతుడు సృష్టించిన ప్రతి జీవి ఉత్తమమైనదే. నిన్ను నీవు ఎవరికంటే తక్కువగా భావించడం అంటే భగవంతుడి సృష్టిని అవమానించడమే. మనసే మనిషికి అతిపెద్ద శత్రువు, అతిపెద్ద స్నేహితుడు కూడా. మనసు నీమీద గెలిస్తే అది నీ శత్రువవుతుంది. నీవు మనసుమీద గెలిస్తే అది నీ సన్నిహిత స్నేహితుడవుతుంది. ఎవరైనా నిన్ను పట్టించుకోకపోతే బాధపడకు. ఎందుకంటే ప్రజలు తమ హోదాకు తగ్గట్టు విషయాలను విస్మరిస్తారు. నీ గురించి పట్టించుకోనివాళ్ల వెనకెప్పుడూ పరుగెత్తకు. శ్రీకృష్ణుడు చెప్పినట్టు ప్రతి మనిషినుంచి తప్పు జరుగుతుంది. కాని ఆ తప్పును సరిదిద్దగలిగేది మంచి మనసు గలవాడే. రిష్తాలను కోల్పోవడం ఇష్టం లేనివాడే. జీవితంలో అతిపెద్ద చెంపదెబ్బ ఎవరిమీదైనా పెట్టుకున్న ఆశలు కొడతాయి. కొన్నిసార్లు మనిషి తనలో తాను విరిగపోడు, చెల్లాచెదురవడు, కేవలం ఓడిపోతాడు. కొన్నిసార్లు తనతోనే, కొన్నిసార్లు అదృష్టంతో, కొన్నిసార్లు తనవాళ్లతో. జీవితంలో నీకు నీవే సమయమివ్వు. ఎందుకంటే నీ మొదటి అవసరం నీవే. గుర్తుంచుకో, అతిగా మంచివాడివైతే అతిగా ఉపయోగించబడతావు. బంధాలు ఎంత చెడ్డవైనా వాటిని ఎప్పుడూ తెంచుకోవద్దు. ఎందుకంటే మురికినీళ్లు దాహం తీర్చలేవు కాని నిప్పు ఆర్పడానికి పనికొస్తాయి. ప్రపంచం మనల్ని కష్టాల్లోకి నెట్టినప్పుడు భగవంతుడు వేల దారులు చూపిస్తాడు. విశ్వాసం చేసేవాడికంటే విశ్వాసాన్ని భంగం చేసేవాడు అత్యంత మూర్ఖుడు. ఎందుకంటే ఒక చిన్న స్వార్థం కోసం అతడు మంచి మనిషిని కోల్పోతాడు. మంచితనం చేస్తూ ఉండు, నీటిలా. చెడు స్వయంగా కొట్టుకుపోతుంది, కుప్పలా. ఎవరూ అర్థం చేసుకోకపోతే వాళ్లకు వివరించడమెందుకు? ఎవరూ ఒప్పుకోకపోతే చెప్పడమెందుకు? నీటి మనసుతో ఎవరి అవసరానికైనా సాయం చేసి చూడు. నీ మనసుకు సాంత్వన లభించకపోతే చెప్పు. వెళ్ళిపోవాలనుకునేవాడిని వెళ్ళనివ్వు. అతడు ఈరోజు ఆగినా రేపు వెళ్ళిపోతాడు. మనిషిని మనిషినుంచి దూరం చేసే మొదటి విషయం నాలుక, రెండవది డబ్బు. కలలు కనడం ఇష్టపడేవాళ్లకు రాత్రి చిన్నదిగా అనిపిస్తుంది. కలలను నెరవేర్చడం ఇష్టపడేవాళ్లకు పగలు చిన్నదిగా అనిపిస్తుంది. ఒకరి స్వభావం తెలుసుకోవాలంటే వాళ్లకు గౌరవం ఇవ్వు. ఒకరి నీతి తెలుసుకోవాలంటే వాళ్లకు స్వేచ్ఛ ఇవ్వు. ప్రతి మనిషిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. కాని చాలామంది ఇతరుల్లా అవ్వాలని ఆ ప్రతిభను నాశనం చేస్తారు. అతిగా ఖరీదైనవాడివై ఉండకు, ఎవరూ నిన్ను పిలవలేరు. అతిగా చౌకగా ఉండకు, ఎవరైనా నిన్ను ఆడిస్తారు. నిశ్శబ్దం ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండదు. కొన్ని బాధలు గొంతుకూడా తీసేస్తాయి. ఈ రోజుల్లో ప్రజలు నీ ఒక్క తప్పు చూసి నీ మంచితనానంతా మర్చిపోతారు. నీవు ఎంతగా అర్థం చేసుకుంటావో అంతగా ఒంటరితనం బాగుంటుందని అనిపిస్తుంది. ఎప్పుడూ సాంత్వన ఇచ్చే రిష్తాలు కూడా ఒక్కోసారి ముగసిపోతాయి.
శ్రీకృష్ణుడు చెప్పినట్టు అహంకారం ఏదైనా సరే నాశనం చేసి వదిలిపెడుతుంది. ఖాళీ సమయంలో ఎవరైనా మాట్లాడతారు, కాని ప్రేమ అంటే నీకోసం తన సమయాన్నంతా ఖాళీ చేసుకుని మాట్లాడేవాడు. అన్నీ సరిదిద్దుకుందామని ఎదురుచూస్తే కూర్చునే ఉంటావు. ధైర్యం చేయి, లేచి నీ జీవితాన్ని నీవే సరిదిద్దుకో. ప్రజలు నిన్ను మర్చిపోయేలోపు నీ గుర్తింపు సంపాదించుకో. ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారనేది పట్టించుకోవద్దు. నీవు నీ గురించి ఏమనుకుంటున్నావనేది ముఖ్యం. ఓటమి అనేది ఒక పాన్యం, నిన్ను నీవు సరిదిద్దుకోవడానికి అవకాశం ఇస్తుంది. జీవితంలో మనం కోరుకునేది అంత సులభంగా దొరకదు. కాని జీవితంలో ఒక నిజమేమిటంటే మనం కోరుకునేది అంత సులభమైనది కాదు. ఈ లోకంలో రెండు రకాల మనుషులుంటారు. ఒకరు చిన్న కష్టం వచ్చినా భయపడి బాధపడేవాళ్లు. మరొకరు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సంతోషంగా ఉండి ప్రతి కష్టాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేవాళ్లు. ఒకరు అన్నీ ఉన్నా ఎప్పుడూ బాధలో ఉండేవాళ్లు. మరొకరు ఏమీ లేకపోయినా ఎప్పుడూ సంతోషంగా ఉండేవాళ్లు. కష్ట సమయంలో ఓపిక పట్టడం అంటే అర్ధం యుద్ధం గెలవడమే. ఒత్తిడి నుంచి సమస్యలు మాత్రమే పుడతాయి. పరిష్కారం కావాలంటే నవ్వుతూ ఉండాలి. శ్రీకృష్ణుడు చెప్పినట్టు గాలి ఒకే దిశలో వీయదు, సమయానికి తగ్గట్టు మారుతుంది. అలాగే మనిషి అదృష్టం కూడా సమయానికి తగ్గట్టు మారుతుంది. కాబట్టి సమయం చెడ్డగా ఉంటే బాధపడకు, సరైన సమయం కోసం ఎదురుచుడు. సమయం తప్పక మారుతుంది. గుర్తుంచుకో, చెడ్డవాళ్లు కేవలం సమజాయిషితో సరిపోతే బాణం వాయించేవాడు మహాభారతం జరగనివ్వడు. సమయం నిన్ను ఎంత ఎదురుచూపిస్తోందో అంతే ఎక్కువ సమయం వచ్చినప్పుడు నీవు సంభాళించలేనంత ఇస్తుంది. నీ జీవితంతో ఎప్పుడూ అసంతృప్తిగా ఉండకు, ఎందుకంటే నీలాంటి జీవితాన్ని జీవించాలని కలలు కనేవాళ్లు చాలామంది ఉన్నారు. విఫలమైన వ్యక్తిని అడిగితే నీవు ఎందుకు విజయం సాధించలేదని అతడు రెండు కారణాలు చెప్తాడు. నా అదృష్టం బాగోలేదు, నాకు సమయం దొరకలేదు. ఎవరైనా నీ విశ్వాసాన్ని భంగం చేస్తే అతనికి కృతజ్ఞతలు చెప్పు. ఎందుకంటే విశ్వాసం సంపాదించడం జాగ్రత్తగా చేయాలని నీకు నేర్పేది వాళ్లే. నీమీద నీవు విశ్వాసం పెట్టుకో. నీలో ఏదో ఒక శక్తి ఉంది, అది ప్రతి అడ్డంకిని దాటగలదు. కొన్నిసార్లు సమయ మార్పులతో స్నేహితులు శత్రువులవుతారు, శత్రువులు స్నేహితులవుతారు. ఎందుకంటే స్వార్థం అనేది చాలా బలమైన శక్తి. చందనం చెట్టు తన సుగంధంతో ప్రపంచానికి పేరుగాంచింది. కాని ఈ ప్రపంచం తరచు మర్చిపోతుంది, ఆ చందనం చెట్టుపైనే లోకంలో అత్యంత విషపూరిత సర్పాలు ఉంటాయని. కాబట్టి బయటనుంచి తీయగా మాట్లాడేవాడు లోపల శత్రుభావం కలిగ ఉండవచ్చు. అందుకే జాగ్రత్తగా విశ్వాసం పెట్టు.
రాయి బంగారం కావాలంటే దాన్ని రుద్దాలి, కాల్చాలి, నిప్పులో మండించాలి. అలాగే విజయవంతమైన వ్యక్తి కావాలంటే అత్యంత కష్టమైన పరిస్థితులను దాటాలి. శ్రీకృష్ణుడు చెప్పినట్టు నీ జీవితంలో తప్పు వ్యక్తి వెళ్ళిపోకపోతే సరైన వ్యక్తి రాడు. ఎవరు ఏం చేస్తున్నాడు, ఎంత చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు అనేవి నీవు ఎంత దూరంగా ఉంటావో అంత సంతోషంగా ఉంటావు. సమయం తప్పక వస్తుంది, కాని సరైన సమయంలోనే వస్తుంది. కాబట్టి ఓపిక పట్టు. నీతో పోటీ పడలేనివాళ్లు నీమీద అసూయపడతారు. మూర్ఖులతో ఎప్పుడూ వాదించకు. మూర్ఖులతో వాదిస్తే నీవే నష్టపోతావు. అలాంటి వాళ్లతో వాదనలో నీ విలువే తగ్గపోతుంది. కాబట్టి మూర్ఖుల నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. గురువు నుంచి జ్ఞానం నేర్చుకో, తండ్రి నుంచి పోరాటం నేర్చుకో, తల్లి నుంచి సంస్కారం నేర్చుకో. మిగిలినవి ప్రపంచమే నీకు నేర్పుతుంది. ఎవరి దగ్గర ఏది ఉంటే సమయం అతడిని దాని దగ్గరకు తీసుకెళ్తుంది. ఎవరూ ఎవరి హక్కును తినలేరు. ఈ లోకంలో రెండు విషయాల వల్ల రిష్తాలన్నీ పోతాయి. ఒకటి అపార్థం, రెండు మనిషి అహంకారం. జనసమూహం ఎప్పుడూ సులభమైన దారినే ఎన్నుకుంటుంది. కాని జనసమూహం ఎప్పుడూ సరైన దారిలో నడవదని అర్థం కాదు. నీ దారిని నీవు ఎన్నుకో, ఎందుకంటే నిన్ను నీకంటే ఎవరూ బాగా తెలుసుకోలేరు. మనసుకంటే ఎక్కువ సారవంతమైన ప్రదేశం లేదు. అక్కడ ఏది విత్తినా అది పెరుగుతుంది. ఆలోచనలైనా, అసూయైనా, ప్రేమైనా. ఆవేశమంటే ఇతరుల తప్పుకు నీవు నీకు శిక్ష విధించుకోవడం. అవమానం, తిరస్కారం పదేపదే తనవాళ్లనుంచే వస్తే అక్కడనుంచి బయటపడటమే ఉత్తమం. సమయం మనిషి చేసిన దారిలో నడవదు, మనిషి సమయం చూపిన దారిలో నడవాలి. దీన్నే నియతి అంటారు. జీవితం కష్టంగా అనిపించేది మనం పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించినప్పుడు కాదు, మనల్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నించినప్పుడు. కర్మమే అతిపెద్ద ధర్మం. శ్రీకృష్ణుడు గీతలో అర్జునుడికి ఉపదేశిస్తూ మనిషి కర్మ చేయడానికే పుట్టాడని, కర్మలేకుండా ఎవడూ ఉండలేడని చెప్పాడు. ఫలితం గురించి ఆలోచించకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపం వల్ల మనసు అశాంతమవుతుంది. ఆవేశంలో మనిషి తనకు తానే హాని చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఎంత కోపం వచ్చినా స్వయంగా శాంతంగా ఉండడానికి ప్రయత్నించు. ఈ లోకంలో నీ దగ్గర ఉన్నది ఈ రోజు నీది, నిన్న ఎవరిదో రేపు వేరెవరిదో అవుతుంది. నీవు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనసుపై నియంత్రణ ఉంచడం చాలా ముఖ్యం. మనిషి మనసు గాలిలా చంచలంగా ఉంటుంది. ఈ మనసే మనిషిని కామవాంఛల వైపు తోస్తుంది.
జీవితంలో విజయం సాధించాలంటే మనసును అదుపులో ఉంచడం చాలా అవసరం. మనసును అదుపులో ఉంచితే మనసు శక్తి కేంద్రీకృతమవుతుంది. దానితో పనులలో విజయం సాధించవచ్చు. గీత ప్రకారం మనసును అదుపులో ఉంచినవాడు మనసులో పుట్టే వృథా చింతలు, ఆశల నుంచి దూరంగా ఉంటాడు. అలాంటివాడు తన లక్ష్యాన్ని సులభంగా సాధించగలడు. మనసును అదుపులో ఉంచకపోతే అది నీ అతిపెద్ద శత్రువవుతుంది. ఎప్పుడూ అనుమానించే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. కాబట్టి అనుమానం నుంచి దూరంగా ఉండు. ఎక్కువ అనుమానం మనసు శాంతిని భంగం చేస్తుంది. మనిషి గందరగోళంలో తన బంధాలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, కాని స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మనిషి స్వభావం ఎప్పుడూ నిర్మలంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అనేవి నీవు దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటావు. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో అనేది ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు భగవంతుడు, రెండవవాడు నీ ఆత్మ. శ్రీకృష్ణుడు చెప్పినట్టు జ్ఞానంలేని, భగవంతుడిపై శ్రద్ధలేని మనిషి జీవితంలో ఎన్నటికీ ఆనందాన్ని, విజయాన్ని పొందలేడు. మోహమే వినాశానికి కారణం. మనిషి బాధలకు మూలం అతని మోహమే. అతడు ఎంత ఎక్కువ మోహిస్తాడో అంత ఎక్కువ కష్టాలను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సరిదిద్దలేదు. కాబట్టి వర్తమానాన్ని ఆస్వాదించడమే జీవితంలో నిజమైన సుఖం. శ్రీకృష్ణుడు చెప్పినట్టు నీకు సహాయం చేసేవాడిని నీవు సహాయం చేయి, నిన్ను మోసం చేసేవాడిని విడిచిపెట్టు. నీవు గౌరవించబడని చోట ఎన్నటికీ వెళ్ళవద్దు, లేకపోతే ప్రజలు నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. బారిన లేని చోట పంట చెడిపోతుంది, సంస్కారం లేని చోట తరం చెడిపోతుంది. ఈ లోకంలో ఏదీ అంత త్వరగా మారదు. మనిషి నీతి, చూపు మారినంత త్వరగా. ఎవరి ముందు నీ సమర్థన చెప్పుకోవద్దు. నిన్ను విశ్వసించేవాడికి నీ సమర్థన అవసరం లేదు. నిన్ను విశ్వసించనివాడు నిన్ను ఎప్పటికీ అర్థం చేసుకోడు. బుద్ధిమంతులు నిశ్శబ్దంగా ఉంటారు, విజ్ఞులు మాట్లాడుతూ ఉంటారు, మూర్ఖులు వాదిస్తూ ఉంటారు. కలలకు, లక్ష్యాలకు మధ్య ఒకే తేడా ఉంది. కలలకు కష్టం లేని నిద్ర కావాలి, లక్ష్యాలకు నిద్రలేని కష్టం కావాలి. ఆలోచన మంచిగా ఉండాలి, ఎందుకంటే చూపు సరిదిద్దడం సాధ్యం, కాని దృక్పథం సరిదిద్దడం కాదు. నిన్ను నీవు మంచిగా మార్చుకో. ఈ లోకంలో ఒక చెడ్డ మనిషి తగ్గుతాడు. సాంత్వన ఇవ్వనివాడికి కేవలం ఒక సమర్థన చాలు, కాని సాంత్వన ఇచ్చేవాడు చివరి శ్వాస వరకు నీతో ఉంటాడు. జీవితంలో ఒక విషయం గుర్తుంచుకో, ఎవరైనా నీ చేతినుంచి లాక్కోగలరు, కాని నీ అదృష్టం నుంచి ఎవరూ లాక్కోలేరు. ఏదైనా ఇచ్చి గర్వపడవద్దు. ఎవరికి తెలుసు, నీవు ఇస్తున్నావా లేక గత జన్మ కర్మను తీర్చుకుంటున్నావా?
గర్విష్చి మనిషి వంశం, వైభవం, ప్రతిష్ఠ మూడు కోల్పోతాడు. విశ్వాసం పెట్టాలంటే ఒకరి మాటలపై కాదు, వాళ్ల చేష్టలపై ఆధారపడు. కోపంలో కాస్త ఆగపో, తప్పు చేసినప్పుడు కాస్త వంగపో, జీవితం మరింత సులభమవుతుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్టు నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధాల నుంచి విముక్తి పొందుతాడు. గీతను చదివి దాన్ని అమలు చేసేవాడి దుష్కర్మల ప్రభావం తొలగిపోతుంది. నీ అదృష్టంలో ఉన్నది నీ దగ్గరకు తప్పక వస్తుంది, లేనిది వచ్చినా పోతుంది. గాలి ఊపులు పడవను తప్పుదారి పట్టిస్తాయి, అలాగే మనిషి ఆశలు అతని బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దున్హకంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండేవాడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. విజ్ణుడు బంధం నిలబెట్టడం మానేసినప్పుడు అతని ఆత్మగౌరవానికి ఎక్కడో గాయమైందని అర్థం చేసుకో. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది, అహంకారం ఎప్పుడూ క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్టు కర్మమే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో వేలమంది ఉన్నారు. మంచి కర్మలు చేసినా ప్రజలు నీ చెడు మాటలనే గుర్తుంచుకుంటారు. కాబట్టి ప్రజలు ఏమంటున్నారనే దానిపై శ్రద్ధవద్దు. ఎవరినైనా మోసం చేయడం అనేది ఒక రుణం. అది నీకు వేరెవరి చేతిలోనైనా తప్పక తీరుతుంది. మంచి చూపు అంటే తన లోపాలను, ఇతరుల గుణాలను వెతికేది. సమయంతో స్వభావం మార్చేవాడిని ఎప్పుడూ నమ్మవద్దు. జీవితంలో ఎవరితోనూ నీవు పోల్చుకోవద్దు. నీవు ఎలా ఉన్నావో అలాగే అత్యుత్తముడివి. అందరికీ జీవితాన్ని మార్చుకోవడానికి సమయం దొరుకుతుంది, కాని సమయాన్ని మార్చడానికి జీవితం మళ్లీ దొరకదు. శ్రీకృష్ణుడు చెప్పినట్టు జరగాల్సినది తప్పక జరుగుతుంది, జరగనిది ఎప్పటికీ జరగదు. ఈ నిశ్చయం ఉన్నవాడిని చింత ఎప్పుడూ వెంటాడదు. మంచి నీతితో చేసిన పని ఎప్పుడూ వృథా కాదు, దాని ఫలం నీకు తప్పక దొరుకుతుంది. జీవితంలో అతిపెద్ద తప్పు ఏదంటే దానినుంచి ఏమీ నేర్చుకోనిది. నీవు ఈరోజు చేసే పని ఫలం రేపు నీకు దొరుకుతుంది. నీ దగ్గర ఈరోజు ఉన్నది నీ గత కర్మల ఫలమే. శ్రీకృష్ణుడు చెప్పినట్టు శ్రద్ధాభక్తితో నా ఆరాధన చేసేవాడికి అతని దగ్గర లేనిది నేను ఇస్తాను, అతని దగ్గర ఉన్నది నేను కాపాడతాను. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో నీవు అర్థం చేసుకుంటే నీ జీవితం సార్థకమైనదవుతుంది. కామ్హా చెప్పినట్టు జీవితంలో అవకాశం దొరికితే ఎవరికైనా సారథిగా ఉండు, స్వార్థపరుడివై ఉండకు. ధర్మంతో నిండిన హృదయం ధర్మాన్ని సలహా ఇస్తుంది, అధర్మంతో నిండిన హృదయం అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి భగవంతుడిని నమ్మనందుకు బాధపడడు, భగవంతుడు చెప్పినది నమ్మనందుకు బాధపడతాడు.
సమయం వచ్చినప్పుడు అందరికీ అంతా దొరుకుతుంది. సమయానికి ముందు కోరికే బాధకు కారణం. ప్రేమను వ్యర్థమని అనేవాళ్లు మూర్ఖులు. ప్రేమ ఈ లోకానికి మూలం, దానితోనే ఈ లోకం నడుస్తుంది. రిష్తాల్లో క్రమం తప్పని దూరాలు బంధాలను బలపరుస్తాయి, క్రమం తప్పిన దూరాలు బంధాలను చిన్నాభిన్నం చేస్తాయి. మనిషి తన విశ్వాసంతో నిర్మితమవుతాడు. అతడు ఎలా విశ్వసిస్తాడో అలాగే అవుతాడు. ఈ లోకంలో అదృష్టం కంటే ఎక్కువ సమయానికి ముందు ఎవరికీ ఏది దొరకదు, ఎప్పటికీ దొరకదు. జీవితంలో మాటను సంయమనంలో ఉంచడం తప్పనిసరి. మాటతో ఇచ్చిన గాయాలు ఎప్పటికీ మానవు. శ్రీకృష్ణుడు చెప్పినట్టు ధర్మం కోసం పోరాడడం నేర్చుకో, అధర్మికి కాలం కావడం నేర్చుకో, తనవాళ్లకోసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం ఎప్పుడూ నీటిలో తేలే నూనె బొట్టులా ఉంటుంది. దానిపై ఎంత అసత్యం కుమ్మరించినా అది ఎప్పుడూ పైనే తేలుతుంది. ఇతరుల రహస్యాలు చెప్పేవాడిని ఎప్పుడూ నమ్మవద్దు. బుద్ధి అందరి దగ్గర ఉంటుంది, కాని చాకచక్యం చూపాలా, నీతి చూపాలా అనేది మన సంస్కారాలపై ఆధారపడి ఉంటుంది. చాకచక్యం 4 రోజులు మెరుస్తుంది, నీతి జీవితాంతం మెరుస్తుంది. నీ ఆర్థిక స్థితిని రహస్యంగా ఉంచు. నీ స్థితి బాగుంటే ప్రజలు అప్పు అడుగుతారు. నీ స్థితి చెడ్డగా ఉంటే ప్రజలు నిన్ను గౌరవించరు, నీతో ఉండరు. కాబట్టి నీ సుఖాలను, దుఃఖాలను నీలోనే ఉంచు. ఆనందంలో వాగ్దానం చేయవద్దు, కోపంలో సమాధానం ఇవ్వవద్దు, దుఃఖంలో నిర్ణయం తీసుకోవద్దు. ఒక మనిషి 1,00,000 విషయాలు తెలుసుకున్నా, లోకమంతా తెలుసుకున్నా, తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞాని. ఎవరైనా నిన్ను తిరస్కరిస్తే బాధపడకు, ఎందుకంటే వాళ్లకు నీ విలువ తెలియదు. ఎప్పుడూ శాంతంగా ఉండు, అప్పుడు నీవు జీవితంలో చాలా బలంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే లోహం చల్లబడినప్పుడే బలంగా ఉంటుంది, వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మార్చవచ్చు. స్నేహితులారా, ఈ వీడియోలో చెప్పిన ఈ గీత ఉపదేశాలు మీ హృదయాన్ని తాకి, మీ జీవితంలో కొత్త వెలుగు నింపి, మీ మనసును ప్రశాంతంగా ఉంచాయని ఆశిస్తున్నాను. ఈ జీవన సత్యాలు మీలో స్ఫూర్తిని నింపి, మీ బాధలను తొలగించి, మీకు సరైన దారిని చూపాయని నమ్ముతున్నాను. ఈలాంటి హృదయస్పర్శి జీవన విలువలను తెలియజేసే సందేశాలు మీకు మరింత అందించడానికి మీరు మా ఈ చిన్న ప్రయాణంలో భాగమవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోను ఇష్టపడితే మీ హృదయంలో చోటిచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు మమ్మల్ని మరింత మంచి సందేశాలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రేరణనిస్తుంది. ఈ జీవనయాత్రలో మనం కలిసి ముందుకు సాగుదాం. స్నేహితులారా.